అందరికీ నమస్కారం. నేను మీ అక్క చెల్లెలుగా అనుకొని చెప్తున్న విషయం అండి ఇది. తోడబుట్టిన తోడు అంటే అన్న తమ్ముళ్ళే కావచ్చు, అక్క చెల్లెళ్ళే కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. రక్త సంబంధం కదా, తోడబుట్టిన తోడు అంటారు. తోడబుట్టిన తోడును దేవుడు సృష్టించిన బంధం ఇది. ఇది మనం సృష్టించుకుంది కాదు. తల్లిదండ్రులు పిల్లలు వద్దనుకుంటే ఊరుకుంటారండి, కనరు. ఈ అత్త మామలు, అన్న అన్న వదినలు, ఇంకా వేరే వేరే బంధాలు, నాయనమ్మలు తాతలు, ఇవన్నీ మనం భూమి మీదకి వచ్చిన తర్వాత సృష్టించుకున్నాయి. కానీ మనను దేవుడు సృష్టించి అమ్మ కడుపులో వేసిండు. మనకు తోడు ఎవరు కావాలి? ఈమెకు తోడు చెల్లి కావాలి, చెల్లినేసిండు. ఈమెకు తోడు అన్న కావాలి, అన్న పుట్టిన తర్వాత చెల్లి పుట్టింది. ఈమెకు తోడు అక్క కావాలి. ఇలాంటి బంధాలన్నీ దేవుడు వేసిండండి. అలాంటి బంధాన్ని మనం దూరం చేసుకోవద్దు కదండి. అందుకోసం చెప్తున్నా అండి, ఎవరు ఏమనుకోవద్దు. ఇది వచ్చేది రక్షాబంధన్. మన బంధాలకు, బంధుత్వాలకు, మన అన్నా చెల్లెళ్ళకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ రాఖీ పండుగ కోసం చెప్తున్నా. ఎవరన్నా గొడవలు వచ్చి అన్నా చెల్లెళ్ళే కానీ అక్క తమ్ముళ్ళే కానీ ఉంటే ఈ రక్షాబంధన్ రోజు కలిసిపోండి, రక్త సంబంధాన్ని వీడకండి. ఇది రక్త సంబంధం అండి. ఎందుకంటే దేవుడు సృష్టించింది కదండి. ఇది అపురూపమైన బంధం. తోడబుట్టిన తోడు పోతే మళ్ళీ మనకు దొరకదండి ఎక్కడ కానీ. అందుకోసం నేను చెప్తున్నా, ప్లీజ్ తప్పుగా భావించొద్దు. గొడవలు వస్తూనే ఉంటాయండి, చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ వస్తాయి. కానీ మన రక్త సంబంధం కాబట్టి మనం ఓర్చుకుంటామండి. ఒకవేళ అక్కకు కోపం ఉంటుంది, చెల్లెకు మా అక్కే కదా అనుకుంటుంది. చెల్లెకు కోపం ఉంటుంది, అక్క ఏమనుకుంటుంది, మా అక్కే కదా పోనీలే అనుకుంటుంది. ఎవరో కొంతమంది కక్షలతో ఉంటారు. అలాంటివన్నీ బంద్ చేసుకోండి. తోడబుట్టిన తోడుని దూరం చేసుకోకండి. రక్షాబంధన్ రోజు కలిసిపోండి. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, ఇది నాకు తెలిసింది చెప్తున్నా. దేవుడు సృష్టించిన బంధాన్ని మనం దూరం చేసుకోవద్దు. రక్షాబంధన్ రోజు కలిసిపోండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎవరు ఏమనుకోవద్దండి, తప్పుగా భావించొద్దు. బాయ్.